నమస్కారం, R T I nine news కి స్వాగతం. పదో రోజు భద్రాచల పాదయాత్ర నెల్లి కుదురు సమీపంలో ఉండగా నా మా మార్గదర్శి బీ జే పీ జాతీయ నాయకులు, రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ ఫోన్ ద్వారా అభినందనలు తెలిపి, పాదయాత్ర విజయవంతం కావాలని, అందరూ సనాతన ధర్మ పరిరక్షణలో ఎప్పటికీ ముందు నిలవాలని సూచించడం నాకు మరింత ఆనందం, ఉత్సాహం ఇచ్చిందని తెలిపారు. R T I nine news Sangareddy జిల్లా స్టాఫర్ మన్నే మల్లేశం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. పవన సుత హనుమాన్ కి జై, రాజా రామచంద్ర భగవాన్ కి జై.
ఒక ఫోటో అన్నకి అన్న అన్నకి ఫోటో తీస్తాడు రాదా?
జై శ్రీరామ్, రాజా రామచంద్ర భగవాన్ కి
జై శ్రీరామ్, జై.
ఈరోజు తిరుమలగిరి పట్టణంలో భద్రాచల క్షేత్రానికి పాదయాత్రగా వెళ్తా ఉన్నాం. ఈ పాదయాత్ర ఈ నెల నాలుగవ తేదీ సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో ప్రారంభమైంది. సుమారు నాలుగు వందల కిలోమీటర్ల పాదయాత్ర. ఈరోజు సమాజంలో ఎక్కడ చూసినా హిందూ దేవాలయాల మీద దాడులు, కొన్ని సందర్భాల్లో ప్రభుత్వమే హిందూ దేవాలయాలను కూలగొడతా ఉన్నది. వీటన్నిటి కూడా నిరసిస్తూ ఆ యొక్క శ్రీరామచంద్ర ప్రభువుని వేడుకుందామని సదాశివపేట నుంచి నాలుగు వందల కిలోమీటర్లు భద్రాచల క్షేత్రానికి పాదయాత్ర చేపట్టడం జరిగింది. ఈరోజు అనేక పట్టణాల్లో, అనేక గ్రామాల్లో హనుమాన్ ఆలయాలు అనేక దగ్గర దాడులు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళను పిచ్చి వాళ్ళగా చూపించి వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తా ఉన్నారు. ఇదంతా కూడా ప్రభుత్వం వెంటనే అరికట్టాలి. హిందూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం అనేక కోట్ల సంవత్సరాలుగా కూడా ప్రజలు పోరాడుతా ఉన్నారు. ఈ యొక్క సనాతన ధర్మ పరిరక్షణ కోసమే ముఖ్య ఉద్దేశంగా ప్రత్యేకించి లోక కళ్యాణార్థం ఈ యొక్క పాదయాత్ర చేపట్టడం జరిగింది. సదాశివపేట నుంచి నేను నెమలికొండ వేణుమాధవ్, నాతో పాటు మునిపల్లి రమేష్ గారు, సగ్గం రాములు గారు, రమేష్ గారు, అంజయ్య గారు, నాగేష్ గారు, మిగతా అందరూ కూడా నాతో పాటు నడుస్తా ఉన్నారు. అదే రకంగా ప్రతి గ్రామ గ్రామాన ఈ యొక్క నల్లగొండ జిల్లాకు వచ్చిన తర్వాత యాదాద్రి భువనగిరి జిల్లా గాని, సూర్యాపేట జిల్లా గాని ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో కూడా ఈ పాదయాత్రకు ఘన ఘన స్వాగతం, సాదర స్వాగతం పలుకుతా ఉన్నారు. ఆ యొక్క రామభక్తులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ యొక్క శ్రీరామచంద్రుని యొక్క కృపకు వారందరూ కూడా పాత్రలు కావాలని మేమందరం కూడా కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రాజా రామచంద్ర భగవానికి, పవన సుత హనుమానికి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై. జై.
సీతారామచంద్ర మహారాజ్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్,
జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.